సామాజిక న్యాయం అనే పదానికి అర్థం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. కారణం ఏమిటనంటే ఆయన తీసుకున్న నిర్ణయం, నూట ముప్పై తొమ్మిది కులాలున్నాయి, వాటికి యాభై తొమ్మిది కార్పొరేషన్ ఇచ్చారు. కార్పొరేషన్లో ఇవాళ ఈ నేటి ప్రభుత్వం అడుగుతూ ఉంటారు, నేటి పాలకులు, సంవత్సరం అవుతా ఉంది, ఆయన టైంలో బీసీలు పదకొండు కార్పొరేషన్లు ఉన్నాయి, ఇంకో పది కలిపారు. వచ్చేసరికి వాటికి కుర్చీ లేదు, వాటికి విధులు లేవు, నిధులు లేవు. కానీ అలా కాదే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే నూట ముప్పై తొమ్మిది కులాలకి, బీసీ కులాలకి కార్పొరేషన్లు, ఎస్సీ కులాల్లో కార్పొరేషన్లు, అలాగే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి చెప్పాను ఇప్పుడే నేను, కమ్మ, కాపు, రెడ్డి, వైశ్య, అలాగే సిక్కు కార్పొరేషన్తో సహా ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు? పాలకుడి యొక్క సామాజిక స్పృహకు సంబంధించినటువంటి స్పృహకు సంబంధించినటువంటి అంశం. ఓ గొప్ప కార్యక్రమాన్ని చేపట్టి కులగణన ప్రక్రియ ఈ దేశంలో ప్రారంభం కావడానికి మొదటి అడుగు వేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కులగణన ప్రక్రియ ఈ దేశంలో ప్రారంభం కావడానికి మొదటిగా అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రాన్ని కోరి, కేంద్రం దానిని అమలు చేసే ప్రక్రియలో ముందుకు రాని కారణం చేత ఏదైతే కొన్ని రాష్ట్రాలు డిమాండ్గా పెట్టి, అంటే బీసీ కులగణన చేసింది బీహార్, కానీ ఆంధ్రప్రదేశ్ సమగ్ర కులగణన చేయాలని ఆలోచన చేసింది చేసింది కానీ పూర్తయింది. కారణం ఏమిటంటే ఆ రోజు సచివాలయ వ్యవస్థ దేశంలో ఎక్కడా లేదు, మన రాష్ట్రంలో ఉంది. అలాగే అధికారులు ఎవరైతే నేను ఇప్పుడు చెప్పానో అన్ని కులాలకు సంబంధించిన రాష్ట్ర స్థాయి ప్రిన్సిపల్ సెక్రటరీని కమిటీలుగా వేసి, ఏ ఇప్పుడు మనం అనుకున్నట్లయితే సెక్రటేరియట్ సిబ్బంది, అది కూడా చెప్తున్నాను, ప్రభుత్వ ఉద్యోగి సెక్రటేరియట్ ఎంప్లాయ్ ఒక యాప్ను క్రియేట్ చేసి వాళ్ళ ఆథరైజేషన్తో, వాళ్ళ అనుమతి, వాళ్ళు ఆథరైజ్ చేసిన తర్వాత, అనుమతి తీసుకుని ఆథరైజ్ చేసిన తర్వాత ఆ కులాలకు సంబంధించిన పూర్తి ప్రక్రియని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. ఈ ప్రభుత్వం దగ్గర ఆ లెక్కలున్నాయి. ఆ లెక్కలకు సంబంధించిన వివరాల్ని బహిర్గతం చేయమని నేడు పాలన చేస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఒకటి కాదు, రెండు కాదు, కులగణన దేనికి అవసరం అంటే ఈ లెక్కలు అవసరాల్ని ఎరిగినటువంటి కులాలు ఉన్నాయి. సామాజిక వర్గంలో సామాజిక వర్గాల్లో అసమానతలు తొలగాలి, వారికి సమానత్వం సాధించాలి అనేటువంటి ప్రక్రియలో ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకోవాలి, వారిని ఎలా అప్లిఫ్ట్ చేయాలి, ఆ సామాజిక వర్గాలు ఇంకా వెనుకబడి ఎందుకు ఉన్నాయి, అధ్యయనం జరగాలి. ఆ అధ్యయనం ద్వారా ఆ సామాజిక వర్గాల జీవన స్థితిని పెంచాలి అనేటువంటిది ప్రధానమైనటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా కులగణన ప్రక్రియ ప్రారంభించి పూర్తి చేసి ప్రభుత్వం దగ్గర ఎన్నికలు షెడ్యూల్ విడుదలైన కారణం చేత రిలీజ్ కాకుండా ఎన్నికల సంఘానికి అనుమతి కోరుతూ ఉత్తరం రాసినటువంటి విషయాన్ని మీ ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, నేటి ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతించారు. మేమందరం స్వాగతిస్తున్నాం. ఈ ప్రక్రియ ప్రారంభంలో మా పాత్ర చాలా కీలకమైందని విషయాన్ని మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా సామాజిక స్పృహ కలిగినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనటానికి ఒక రెండు ఉదాహరణలు చెప్తాను. ఆయన ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో